Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము దేవుని కాపుదల. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. అలాగే పదహైదవ వచనం కూడా చదువుకుందాం. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పు. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతి నిత్యము కూడా ప్రతి దినము కూడా ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎందరో ఈ దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ అల్పులమైన మనకు దేవాతి దేవుడు అనుగ్రహించినటువంటి ఈ యొక్క సమయమునకై దినమునకై ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. చదువుకున్నటువంటి లేఖన భాగంలో నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయములో మనం చదువుకున్నటువంటి విషయాల్లో దేవుని కాపుదల ఇక్కడ చక్కగా కనపడుతున్నట్లుగా చూస్తుంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలు తప్పించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు అద్భుతముగా వారికి విడుదల అనుగ్రహించాడు.
అంతేకాదు కానీ వెనుక ఫరో సైన్యము, ముందు ఎర్ర సముద్రము ఉండి ఏమి చేయాలనో తెలియని దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారికి సహాయంగా ఉన్నాడు. ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రము, వెనక చూస్తేనేమో ఫరో సైన్యము, అటు ఇటు పోవడానికి కూడా వారికి ఎటు తోచని పరిస్థితి కనపడుతుంది. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారికి సహాయంగా ఉన్నాడు. ఆయన ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. మనమైతే నమ్మతగని వారము, కానీ ఆయన నమ్మదగిన వాడు. ఆయన గొప్పవాడు, ఆయన ఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. ఆయన ఎన్ ఆయన కృపగల హస్తముల క్రింద ఆయన ఎలాగైతే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను కాపాడాడో, ఈనాడు సంఘకాలంలో కూడా మనము మనల్ని కూడా ఆయన కాపుదల కింద, ఆ కరుణా కటాక్షము కింద మనల్ని బలపరుస్తూ ఎటువంటి అపాయమునకు గురి కాకుండా ఆయన కాచి కాపాడుతున్నందుకై మనం ఎంతగానో స్తుతులు చెల్లించవలసిన వారముగా ఉంటున్నాం, ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన ఆపత్కాలంలో నమ్మ నమ్ముకొనదగిన సహాయకుడు. ఏ రీతిగా దేవుడు వారికి కాపుదలగా ఉన్నాడు అంటే, నిర్గమకాండము పంతొమ్మిదవ పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చదువుకున్నట్లుగా, అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారిని వెనుకకు పోయి వారిని వెంబడించినట్లుగా చూస్తాం. ఆ మేఘము, ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచినట్లుగా కూడా మనం గమనిస్తూ ఉంటాం. దేవదూతను కాపుదలగా ఉంచాడు.
ఇశ్రాయేలు ప్రజలు ప్రజలకు కాపుదలగా దేవుడు తన దూతను ఉంచాడు. ఆ దేవదూత ఫరో సైన్యము సమీపించకుండా ఇశ్రాయేలీయులను వెనుక ఉండి వెంబడించడం జరిగినట్లుగా మనం ఇక్కడ చూస్తుంటున్నాం. కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తన ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని చెప్పి చూస్తుంటున్నాం. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని చెప్పి చూస్తుంటాం. ఇశ్రాయేలు ప్రజల చుట్టూ కంచె వేసి ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉండి ఆ యొక్క ముందు ఉన్నటువంటి ఆ ఎర్ర సముద్రము దాన్ని దాటించటానికి దేవుడు మార్గము సరళము చేసినట్లుగా చూస్తుంటున్నాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి ఎలాగైతే కాపుదల భద్రత ఇచ్చాడో, ఎలా నడిపించాడో, అలాగూ నిన్ను నన్ను కూడా నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. రెండవదిగా గమనిస్తే నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం. మోషే సముద్రం వైపు తన చేయి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను అని చెప్పి చూస్తుంటాం. మొదటిగా ఏమో దేవదూతను కాపుదలగా ఉంచాడు. రెండవదిగా గమనిస్తే దేవుడు వారికి కాపుదలగా ఉన్నాడు. ఇశ్రాయేలీయుల విడుదల కొరకు దేవుడు సముద్రమును ఆరిన నేలగా చేశాడు. చరిత్రలో సముద్రము ఆరిన నేలగా చేయబడటము నిజముగా ఆశ్చర్యము కలిగించే విషయం. ఇది సాధ్యమేనా అంటే సమస్తమునకు ఆధారభూతుడు, సర్వాధిపతి, సృష్టికర్త, సర్వోన్నతుడైనటువంటి దేవునికి సమస్తమును సాధ్యం.
ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వెళుతూ ఉంటే మార్గము సరళము చేశాడు, దేవదూతను కాపుదలగా ఉంచాడు. అంతేకాదు కానీ వారికి మార్గము సరళము చేస్తుంటున్నాడు, సముద్రమును ఆరిన నేలగా చేస్తుంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! అందును బట్టి మనము ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. యెహోవా, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని చెప్పి చూస్తాం. యిర్మీయా గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే ఆనాడు యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చింది. ఏమి సెలవిచ్చింది అంటే, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని చెప్పేసి అని ఆనాడు దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమై చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అది మాత్రమే కాదు కానీ లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం కూడా మనం గమనించినట్లయితే, ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పాను. అక్కడ యిర్మీయాకు ప్రత్యక్షమై కూడా చెప్పాడు సాధ్యము అని చెప్పేసి. అంతేకాదు సమస్తమును సాధ్యము అని చెప్పేసి చెప్పాడు. ఇక్కడ లూకా సువార్తలో కూడా మనం గమనించినట్లయితే మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములు అని చెప్పి చూస్తాం. మన దేవుడు నమ్మదగిన వాడు, గొప్పవాడు ప్రియులారా. అది మాత్రమే కాదు కానీ ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము, ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో కూడా మనం గమనించినట్లయితే, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? మిదిటికి ఈ కాలమున నిర్ణయకాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును అని చెప్పి చూస్తాం.
ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్న దేవుడు దేవదూతను కాపలా పెట్టి, దేవదూతను ముందుగా పెట్టి మార్గము సరళము చేసి నడిపించిన దేవుడు. రెండవదిగా గమనిస్తే యిర్మీయాకు దేవుడు ప్రత్యక్షమై, నేను నమ్మదగిన వాడను, గొప్పవాడను, సమస్తమునకు సమస్త కార్యములు చేయు దేవుడను, సమస్తము సాధ్యము అని చెప్పేసి అని ఆనాడు దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమై చెప్పినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, కానీ ఆదికాండంలో కూడా పద్దెనిమిదవ అధ్యాయములో పద్నాలుగవ వచనంలో కూడా మనం గమనిస్తే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను అని చెప్పి. శారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివి అని చెప్పేసి. లేక లేక ఓ ఎదురు చూస్తున్నటువంటి శారాకి దేవుడు నవ్వు అనే ఇస్సాకును అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం. దేవుని కాపుదల ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకే కాదు, ఈనాడు మనకే కాదు, ఆయన కాపుదల మనకి ఇస్తూ భద్రపరుస్తూ కాచి కాపాడుతున్నటువంటి ఆ దేవుని మనం ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా ఉంటాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వెళుతూ ఉండగా ఆ యొక్క సముద్రం ఆరిన నేలగా చేసినటువంటి దేవుడుగా చూస్తుంటున్నాం. ఆరిన నేలను నడిపించినటువంటి దేవుడుగా మనం చూస్తుంటున్నాం. అది మాత్రమే కాదు, కానీ ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు. మూడోదిగా గమనిస్తే దేవుడు వారికి ముందుగా నడిచాడు. ఆయన ముందుగా నడుస్తూ వారికి తోడుగా ఉంటూ పాదములు, ఆయన పాదము తగలగానే సముద్రము ఆరిన నేలగా చేయబడినట్లుగా చూస్తాం. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఇశ్రాయేలు ప్రజలు ముందు దేవుడు సముద్రంలో నడిపించాడు. ఆ మాట ఆ మాటలు మనకు నిర్గమకాండంలో మనకు కనపడుతూ ఉంటుంది. కానీ చాలా సంవత్సరముల తర్వాత ఆయన వారిని చక్కగా నడిపించటానికి ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసిన కార్యముల గురించి చూచినప్పుడు ఎంతో గంభీరంగా కనపడుతుంది. అందుకే కదా కీర్తన గ్రంథంలో డెబ్బై ఏడవ కీర్తన డెబ్బై ఏడవ కీర్తన పంతొమ్మిదవ వచనము చదువుకుందాం. పంతొమ్మిదవ వచనం, నీ మార్గము సముద్రములో నుండెను, నీ త్రోవలు మహా జలములలో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడక ఉండెను. మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి అని చెప్పి చూస్తున్నాడు. ఆయన ముందుండి నడిపిస్తున్నటువంటి దేవుడిగా మనం చూస్తుంటున్నాం. నీ అడుగుజాడలు గుర్తింపబడక ఉండెను అని చెప్పేసి అక్కడ చూస్తుంటున్నాం. ఆయన అడుగుజాడలు సముద్రంలో ఉన్నాయి, కానీ ఎవరూ వాటిని గుర్తించలేరు. ఇశ్రాయేలు ప్రజలకు ముందుగా సముద్రంలో నడిచి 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 వస్తున్న వస్తున్న దేవుడు దేవుడు దేవుణ్ణి చూచి సముద్రము గజగజలాడినట్లుగా చూస్తున్నాడు. డెబ్బై ఏడవ కీర్తన పదహైదు నుంచి ఇరవై వచనాల్లో ఆ విషయం మనం చూస్తుంటాం. పదహారవ వచనం చూద్దాం. దేవుడు జలములు, దేవా జలములు నిన్ను చూచెను, జలములు నిన్ను చూచి దిగులు పడెను, అగాధ జలములు గజగజలాడెను అని చెప్పేసి చూస్తాం. అగాధ జలములు గజగజలాడెను అని చెప్పేసి చూస్తాం. సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన, సృష్టికర్త అయినటువంటి ఆయన, దేవాతి దేవుడు, ఆయన చేసినటువంటి గొప్ప కార్యములు ఎంతో గొప్పవి కదా. ఇశ్రాయేలు ప్రజలు ముందుగా సముద్రంలో నడిచి వస్తున్న దేవుణ్ణి చూచి సముద్రము గజగజలాడినట్లుగా చూస్తాం. భయముతో వెనుకకు మళ్ళింది. అందుచేత సముద్రము ఆగి ఆరిన నేలగా చేయబడింది. ఈ రీతిగా దేవుడు వారి వారికి ముందు నడిచి కాపుదలగా ఉన్నట్లుగా చూస్తాం. సమస్యను సమస్య ఏది ఉన్నా కూడా దేవుణ్ణి అడిగితే, దేవుని సన్నిధిలో మోకరించి ఆయన అడిగితే తప్పకుండా సాధ్యం చేసి సాధ్యం ఆయనకు సాధ్యమైంది ఏ ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు, అన్నీ సాధ్యమే.
మార్గము సరళము చేయబడింది. సముద్రము రెండు పాయలుగా చీల్చబడింది. ఆరు నెలల్లో చక్కగా నడిపించిన దేవుణ్ణి మనం చూస్తుంటాం. అప్పటి అక్కడ మనం గమనిస్తే ఇరవై రెండవ వచనం, నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమల ప్రక్కలను వారికి గోడవలె నుండెను అని చెప్పి చూస్తున్నాం. ఎవరికి అసలు అంతు చిక్కని ఆశ్చర్యకార్యం. ఆయన దేవుడు, ఆయన సృష్టికర్త, సమస్తము ఆయన నోటి మాట చేత కలిగింది. ఆయన వాక్కు అటువంటిది. సముద్రముకు సముద్రమును రెండు పాయలుగా చీల్చబడినప్పుడు, కుడివైపున ఎడమవైపున గోడలాగా ఉన్నప్పుడు ఆరిన నేలలో చక్కగా ఇశ్రాయేలు ప్రజలు నడచడానికి సహాయం చేసినట్లుగా చూస్తున్నాం. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకే కాదు, కానీ ఈనాడు మనకు కూడా తోడుగా ఉండి దేవుని కాపుదల కింద భద్రత ఇచ్చి చక్కగా నడిపిస్తున్నామంటే ఆ దేవదేవుణ్ణి మనము ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఆనాడు తండ్రి ఇశ్రాయేలు ప్రజలకు కాపుదలగా ఉండి చక్కగా తండ్రి మరి ఆ ఫరో సైన్యము మరి తరుముతున్నప్పుడు నాయన ముందు చూస్తే ఎర్ర సముద్రము, వెనక చూస్తే సైన్యము, ఎటు పోవాలన్న ఆలోచన లేని స్థితిలో ఉంటుండగా నాయన మీరు చక్కని ఆలోచన చెప్పి చక్కని మార్గములో వారికి నడిపించడానికి ధైర్యం ఇచ్చినందుకై మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో తండ్రి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామమును ఇలాగ స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.